రుద్రంగి మండల కేంద్రంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముందస్తు శ్రీకృష్ణాష్టమి వేడుకలను విద్యార్థిని విద్యార్థులతో ఘనంగా మరియు సంబరంగా జరుపుకున్నారు రాధాకృష్ణుల వేషధారణలో పిల్లలు అందరూ వేడుక మొత్తానికి ప్రత్యేకత కనబర్చారు స్కూల్ ప్రాంగణం మధ్యలో ఉట్టికొట్టి అందమైన రాధాకృష్ణ జంటల చుట్టూ జన్మాష్టమి పాటల దరువులకు నృత్యం చేస్తూ ఆనందం మరియు పండుగ స్ఫూర్తితో సంతోషాన్ని నింపారు ప్రిన్సిపల్ హరినాథ్ రాజ్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయ పండుగలు మనకెన్నో గొప్ప విషయాలను తెలుపుతాయని అన్నారు చిన్నాలకు విద్యతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్పాలనే ఉద్దేశంతో స్కూల్లో ముందస్తు పండుగ వేడుకలు జరుపుతున్నామన్నారు ఇందుకు సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ఎర్రం గంగనరసయ్య తిప్పిరెడ్డి వెంకటరెడ్డి పడాల సురేష్ కరస్పాండెంట్ ఎలిగేటి నరేష్ పాల్గొన్నారు ఇన్ అవర్ స్కూల్ వి ఆర్ గోయింగ్ టు సెలిబ్రేట్ ద కృష్ణాష్టమి ఫెస్టిల్ ఇన్ అడ్వాన్స్ బికాస్ డే ఆఫ్టర్ టుమారో ఆక్చువల్లీ ఫెస్టివల్ ఇది బట్ టుమారో సండే అండ్ డే ఆఫ్టర్ టుమారో హాలిడే దట్స్ వై విత్ ద సపోర్ట్ ఆఫ్ అవర్ మేనేజ్మెంట్ టుడే వి ఆర్ గోయింగ్ టు కండక్ట్ ద ప్రోగ్రామ్ ఆక్చువల్లీ ద లేడీస్ ఆల్ స్టూడెంట్స్ ఆర్ చిల్డ్రన్ బి అడాక్టెడ్ టు ఫోన్ ఆర్ మొబైల్స్ దట్స్ వై యాక్చువల్లీ దే వాంట్ నో వాట్ ఈస్ ద ట్రెడిషన్ వాట్ ఈస్ ద కల్చర్ ఆఫ్ ఇండియా దట్ వై వి ఆర్ కండక్టింగ్ హిస్ బైపాస్ ప్రోగ్రామ్స్ ఇన్ అవర్ స్కూల్ ఆల్ ఫెెస్టివల్స్ ఇన్ అడ్వాన్స్లీ వి ఆర్ కండక్టింగ్ దే హవ్ టు నో వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ఫెస్టివల్స్ ఇన్ీ ఫెస్ దట్స్ వై వి ఆర్ కండక్టింగ్ అఫ్ కోర్స్ విత్ ద సపోర్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ సో మెనీ పేరెంట్స్ దే కెమ్ విత్ దేర్ చైల్డ్ విత్ లార్డ్ కృష్ణ గోస్ట్గా గెట్ అప్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ థ్యాంక్స్ టు దట్ పర్టికులర్ దట్ పేరెంట్స్ అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు అవర్ మేనేజ్మెంట్